Christian minority అధ్యక్షులుగా ఉంటున్న అన్న మాకు ఇష్టడు. ఆయన ఆ స్థానంలోకి వచ్చినప్పుడు ఎంతో సంతోషపడ్డాం. మా జాతికి క్రైస్తవ్యానికి కావలసిన అవసరతలు తీరుతాయని ఆశపడ్డాం. లేదే మా పక్షాన మాట్లాడింది ఏదైనా ఉందా మీ కోర్ కమిటీ? ఎవరో మాట్లాడిస్తున్నారంటున్నారు. ఎవరు మాట్లాడతారో? నేను ఉద్యమకారుణ్ణి, ఖబర్దార్. నేను ఒకటి అడుగుతున్నా, క్రిస్టియన్ మైనార్టీ ఆ ఏరియాకి ఎందుకు రాలేదు? మేము అడుగుతున్నాం. మొన్న మాట్లాడిన మాటలో తప్పుందా? ఈ రోజుకైనా సరే క్రిస్టియన్ మైనార్టీ అధ్యక్షులుగా ఉంటున్నా అన్న జాన్సన్ అన్న ఆ ఏరియాకు వచ్చి వాస్తవాలను చూడగలిగారా? లేదే. వాళ్ళతో వీళ్ళతో ఫోన్లు చేయించి మాట దాడి చేస్తున్నారు. భయపడిపోయే రకం కాదు. ఇవాళ క్రైస్తత్వానికి ఎక్కడ అన్యాయం జరిగినా నిలబడి నోరిప్పగలిగే సత్తా దేవుడు మాకు ఇచ్చాడు. క్రైస్తవులందరినీ ఒక తాటి మీద తీసుకురావడానికే మేము పనిచేసేది. ఏ రాజకీయ పార్టీకో కొమ్ము కాయటానికి మేము రాలేదు. మీ కళ్ళ ముందే కూల్చేసిన ఆ చర్చి మీకు తెలుసు. ఇన్ని రోజుల మట్టి నుంచి మేము మాట్లాడుతున్నది అవాస్తవాలైతే దేనికైనా మేము రెడీ. కానీ దేవుణ్ణి అవమానపరచొద్దు. దేవుని బిడ్డలుగా మెసలుకోవాలంటే నీతిని కాపాడండి. కానీ ఇక్కడ వ్యక్తుల భజన చేయడానికి చేస్తున్న తపన, ఆరాటము ఇక్కడ ప్రజలు గమనిస్తున్నారు. డబ్బు కమ్ముడైపోయే వాళ్ళమైతే ఏనాడో అమ్ముడైపోదాం, మీకులాగా చెక్క భజనలు చేద్దాం. కానీ ఆ కోవకు చెందిన వాళ్ళం కాదు. క్రైస్తవ సమస్యల మీద ఆల్ ఇండియా క్రిస్టియన్ ఫెడరేషన్ 19 రాష్ట్రాల్లో పనిచేస్తుంది. ఆల్ ఇండియా క్రిస్టియన్ ఫెడరేషన్ తరపుని స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్గా నేను ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నాను. ఎవరన్నా మాట్లాడితే వారి మీద దాడి, వారు మాట్లాడితే మా మీద దాడి. దైవజనులుగా ఉంటున్న కొంతమంది వాళ్ళు మాట్లాడుతున్న తీరుతెన్నులు క్రైస్తవ్యం గమనిస్తుంది. క్రిస్టియన్ మైనార్టీ అధ్యక్షుల్ని తప్పుదారి పట్టించేది మీరు కదా. అన్నా ఇక్కడ ఇలా జరిగింది మీరు రండి అంటే వారు రారా? మీలాంటి వ్యక్తుల వల్లే చెడ్డ పేరు వస్తుంది క్రైస్తవ్యానికి, క్రైస్తవ పెద్దలకి, ఉన్న అధికారులకి. ఇవాళ గవర్నమెంట్ వారిని ఎందుకు ఎంపిక చేసిందండి? మీ జాతిలో ఏ అవసరతలు ఉన్నాయో మీరు పరిశీలించి మా దృష్టికి తీసుకురండి, దాన్ని మేము చేస్తామని ప్రభుత్వం ఈ క్రైస్తవుల తరపున మిమ్మల్ని ప్రతినిధులుగా ఎన్నుకుంది. ఏది మీరు చేసింది ఎక్కడా? మేము ప్రశ్నిస్తున్నాం. మా గొంతు నొక్కాలని చూస్తే ఇంకొకరు వస్తారు, ఇంకొకరు వస్తారు. ఇలాగా క్రైస్తవుల మీద జరుగుతున్న అన్యాయం కోసం ఒక్కొక్కరు పుట్టుకుంటూ వస్తారు. కొంతమందిని నోరు కట్టిస్తారండి మీరు. మేము అవాస్తవాలు మాట్లాడట్లేదే. నేరాలు కట్టుకుని దేవుని సేవ చేస్తుంటే ఆ ఉగ్రత ఎవరి మీద దిగి వస్తుందో ఒక్కసారి ఆలోచించండి. ఒక ఆయన మాట్లాడతాడు, వీడు పేటిఎం గాడు అంటారు. నువ్వు మాట్లాడిన దాంట్లో అసలు పసుందా? పేటిఎం గాడు ఎవడో వాస్తవాలు చూపిస్తాం రండి. అలా క్రిస్టియన్ మైనార్టీ అధ్యక్షులుగా ఉంటున్న అన్న మాకు ఇష్టడు. ఆయన ఆ స్థానంలోకి వచ్చినప్పుడు ఎంతో సంతోషపడ్డాం. మా జాతికి క్రైస్తవ్యానికి కావలసిన అవసరతలు తీరుతాయని ఆశపడ్డాం. లేదే నేను గొంతెత్త అరుస్తున్నా, మా మాట వినట్లేదే, ప్లేస్కి వెళ్దాం రండి. అది అవాస్తవం అంటే మీకు క్షమాపణ చెప్తాం, లేకపోతే మీరేం చేస్తారో చెప్పండి. క్రైస్తవుల పక్షాన్ని మేము పోరాడే ఉద్యమకారులు మండి, ఎవరి మీదో నిందలేయటానికి రాలేదు. నిన్నగాక మొన్న మహదేవపట్నం రోడ్లో బైబిల్ విసిరేస్తే వెంటనే అక్కడ ప్లేస్కు ఉద్యమ సంఘాలన్నీ వచ్చినాయి. మీరు రాగలిగారా? మీరు ఒక స్టేట్మెంట్ ఇవ్వగలిగారా? మేము స్టేట్మెంట్ ఇచ్చాం, కేసు కట్టించాం. మీరెందుకు మాట్లాడలేదు? దాని మీద మాట్లాడాలి కదా. మా పక్షాన్ని మీరు పదవులు తీసుకున్నారు, మేము మాట్లాడితే మా మీద దుమ్ము పోస్తారా? ఎక్కడెక్కడి నుంచో ఫోన్లు చేయిస్తారా? బెదిరిస్తారా? నాలాంటి వాళ్ళు వందల మంది పుట్టుకొస్తారు, క్రైస్తవ్యంలో ఉన్నారు, దేవుని కోసం ప్రాణత్యాగం చేసే వ్యక్తులు ఉన్నారు. మా నోరు మూయించవచ్చు కానీ ప్రపంచంలో ఉన్న క్రైస్తవ్యాన్ని నోరు మూయించలేరు. దేవుడు చూస్తున్నాడు మిమ్మల్ని, మమ్మల్ని. ఇలా ప్రభుత్వం మిమ్మల్ని ఒక నాయకుడిగా మా పక్కని పెట్టి పంపించారు. ఇలా ప్రభుత్వానికి లాస్ చేస్తున్నారు, ఇలా క్రైస్తవ సంఘాలకి లాస్ చేస్తున్నారు. మా పక్షాన మాట్లాడింది ఏదైనా ఉందా మీ కోర్ కమిటీ? మీరు ఏం చేస్తున్నారో ఒకసారి చెప్పమని మేము ఈ మీడియా పరంగా అడుగుతున్నాం. క్రైస్తవులు ఎందుకు మేలుకోమన్నారు? మీరు ఒక్కసారి ఆలోచించండి. ఒక సంఘం కన్నీళ్లు పెడుతుంది, ఒక సంఘం చర్చి కూల్చేస్తే అక్కడ కన్నీళ్లు పెడుతుంది. ప్రతినిధులుగా ఉండి ప్రజల్లో ఉండి పనిచేయటం నేర్చుకోమని మిమ్మల్ని అడుగుతున్నాం. మరి ఈరోజు ఈ ఆవేదన మీకెందుకు లేదని మేము అడుగుతున్నాం. పార్టీలు కొమ్ము కాయాలనుకుంటే పదవుల నుంచి తప్పుకుని కాయండి, మేము మాట్లాడాం. క్రైస్తత్వం పక్షాన్ని మీరు తెచ్చుకున్న పదవుల కోసం మీరు మమ్మల్ని కాయవలసిన విధానాన్ని బట్టి మిమ్మల్ని అడుగుతున్నామండి. మీరంతా మా మనసులో, మా క్రైస్తవులో, కానీ మీరే దారి తప్పితే ఇంకా చేసేది ఎవరండి? ఈ వీడియో పరంగా, ఈ జనం పరంగా మేము చెప్తున్నాం, ఇప్పుడైనా సరే వచ్చి అక్కడ దాన్ని సరి చేయమని మిమ్మల్ని సభాముఖంగా కోరుతున్నాను. ఇది ఆవేదనతో కూడిన మాటలు. ఎవరో మాట్లాడిస్తున్నారు అంటున్నారు. ఎవరు మాట్లాడతారో? నేను ఉద్యమకారుణ్ణి. ఖబర్దార్, ఆల్ ఇండియా క్రిస్టియన్ ఫెడరేషన్ ఒక ఉద్యమ పందాతో పనిచేస్తుంది ఈ భారతదేశంలో. మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారో, ఎవరి కింద నుంచి మాట్లాడుతున్నారో ఒక్కసారి ఆలోచన చేయండి తమ్ముళ్ళు. మనకు మనమే మోసపుచ్చుకోవద్దు. ఈ ప్రభుత్వాలు మనకు మేలు చేయడానికి వచ్చాయి. ఒక వ్యక్తిని, ఒక కొంత బాడీని నియమించింది. మన కష్టసుఖాలు వారి ముందు చెప్పుకోక ఇంకెవరి ముందు చెప్పుకుంటాం? వారే మనల్ని విస్మరిస్తే ఇంకెవరు మమ్మల్ని ఆదుకునేవాడు? గమనించి రండి, ఆ నూతుగట్ట ఏరియాకి రండి. ఎంతమంది గారు ఎండలో దుప్పలు కట్టుకుని, చీరలు కట్టుకుని దేవుని సువార్త సేవ చేస్తున్నారు అక్కడ. ఆ ఉగ్రత ఎవరి మీదకి వస్తుంది ఒకసారి ఆలోచన చేయండి.